అన్ని పక్కన పెట్టేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కష్టపడి ఫామ్ని సెటప్ చేసుకుంటే అంత నాలెడ్జ్ తెచ్చుకున్న తర్వాత ప్రాక్టికల్గా ఇది ఒక్కటే ఎకర్ చాలు, పర్ మంత్ రెండు నుంచి మూడు లక్షలు ఎర్న్ చేసుకోవచ్చు. చాలా సింపుల్.
హుహు.
అంటే దానికి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ వేరే ఉంటుంది. యాక్చువల్గా శరీరాన్ని మొత్తం కాల్చి బూడిద చేస్తే ఏవైతే రిజల్ట్స్ మనం టెస్ట్ చేసినప్పుడు ఏమేమి మెటల్స్ ఉన్నాయో టెస్ట్ చేస్తాం కదా, ఏవైతే ఉంటాయో మట్టి లోపల ఏవైతే ఉంటాయో ఆవు యొక్క పేడ కాల్చినప్పుడు ఏమైతే వస్తాయో మూడు same.
హ్మ్. హ్మ్. హుహుహుహు. Okay.
So we are all interlinked.
హుహు.
మట్టి, ఆవు, మనిషి వేరు కాదు, ముగ్గురు ఒకటే.
హుహు.
ముగ్గురు కలిసి ఉంటేనే ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, ఆనందం వెతుకుతాం మనం ఓన్గా.
అయితే కొత్తగా ఎవరైనా ఇట్లా అంటే కామన్ కొద్ది రోజుల నుంచి అది పడబడి ఉంది. దాంట్లో ఎట్లాంటి పంటలు ఏమి వేయలేదు.
అవును అవును
లేకపోతే ఆల్రెడీ కొద్ది రోజులు దాన్ని కెమికల్ ఫార్మింగ్ కానీ పత్తో పరో ఏదో వేసుకున్నారు.
యా
సో దాన్ని కన్వర్ట్ చేయాలంటే చేయొచ్చా? లేకపోతే ఎట్లుంటుంది దాని పరిస్థితి?
చాలా సింపుల్.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ ల్యాండ్ మొత్తం ఎన్నో సంవత్సరాల నుంచి ఎలాంటి కెమికల్ వేయలేదు, మీరు హ్యాపీగా వెళ్ళిపోయి మంచిగా ఫస్ట్ నా బెస్ట్ సజెషన్ ఏంటంటే బహుధాన్యాలు అని దొరుకు డబుల్ కోర్ మెథడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బహుధాన్యాలు ఇరవై ఒకటి, నవధాన్యాలు తొమ్మిది ఉంటాయి కదా, బహుధాన్యాలు ఇరవై ఒకటి ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
దాంట్లో ఏంటంటే ఒక్కొక్క జాతికి చెందిన ఇప్పుడు లైక్ పెసర్లు, ఉలువలు, బొబ్బర్లు, ఇవి ఒక పప్పు ధాన్యాలు, పప్పు దినుసులు, తర్వాత మళ్ళీ గోధుమలు, వడ్లు, ఇవి ఒక కేటగిరీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అదొక కేటగిరీ.
హుహు. అదొ అదొక కేటగిరీ. హ్మ్.
అట్లా ఐదు కేటగిరీలు ఇరవై ఒకటి వస్తాయి. మీరు మార్కెట్కి వెళ్ళిపోతే అన్నీ కనిపిస్తాయి.
ఓకే. హ్మ్.
సో మీరు సింపుల్గా డబుల్ కోర్ మెథడ్ అని కొట్టినా వచ్చేస్తుంది గూగుల్లో, గూగుల్లో ఆర్ యూట్యూబ్లో.
హుహుహు. ఓకే. హ్మ్.
సో అవన్నీ తీసేసుకుని సీడ్స్ పొలంలో చల్లేసేయాలి. మొత్తం చల్లేసి మంచిగా ఒక రోడ్ వెటర్ కొట్టేసుకోవాలి.
హుహు.
రోడ్ వెటర్ కొట్టేసుకుంటే అవి మొలుస్తాయి. ఎప్పుడు ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మంచి అన్ని గ్రీనరీస్ వస్తాయి. మన దగ్గర ఒక ఆవు ఉంది అనుకోండి, తీసుకెళ్ళి ఆవును తినిపించాలి.
హుహుహు.
ఎందుకంటే పైన ఉన్నది మొత్తం ఆవుకే కదా, అది ఆవు తినేస్తుంది.
అవును. హ్మ్.
తిన్న తర్వాత దాని లోపల వేర్లు ఉంటాయా, దాన్ని మంచిగా రూట్ వెటర్ కొట్టేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కొట్టేసుకొని మీరు పంట వేసేసుకోవచ్చు.
హుహుహు.
ఇది జస్ట్ ఎంప్టీ ఉన్న ల్యాండ్కి.
ఓకే. హ్మ్.
ఒకవేళ మీది ఫుల్ కెమికల్ చేసినాం, అసలు ఏం వేసినా పండట్లేదు అనుకుందాం, అలాంటి ల్యాండ్ ఏం చేయాలంటే ఈ ప్రాసెస్ త్రీ టైమ్స్ చేయాలి.
హ్మ్. హుహు. అదే ప్రాసెస్ త్రీ టైమ్స్ చేయాలి.
త్రీ టైమ్స్ వేసాము, వచ్చింది, రూట్ వెటర్ కొట్టేసాము, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ సేమ్ చల్లేసాము, మళ్ళీ వేసాము.
ఓకే. హుహు. సో అది మూడు సార్లు
So complete even lab test చేసినా కూడా జీరో వస్తుంది అని చెప్పేసి నేను ఒక ఒక దగ్గర చదివాను యాక్చువల్గా.
ఓకే. ఓకే. హ్మ్.
సో నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు యాక్చువల్లీ ఇది.
హుహు. హ్మ్.
సో అదొక ప్రాసెస్ ఉంది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మీ సాయిల్లో ఎంత మైక్రోబ్స్ ఉన్నాయో ఏమున్నాయో తెలియాలంటే ఆవు ఉంది కదా, ఆవుని తీసుకెళ్ళి కట్టేయాలి.
హ్మ్. హుహు.
అది పేడ వేస్తుంది ఎప్పుడో ఒకసారి.
హ్మ్.
వేసినప్పుడు మార్నింగ్ వేసింది అనుకుందాం పేడ, ఒక ఆఫ్టర్నూన్ కల్లా వెళ్ళి అబ్జర్వ్ చేస్తే దాని కింద మొత్తం పొరలు పొరలు ఇట్లా బొక్కలు పెట్టుంటాయి, అంటే మైక్రోబ్స్ వచ్చి ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే. హ్మ్.
సో మీ సాయిల్ సజీవంగా ఉంది, మీరు చేసుకోవచ్చు సంతోషంగా అనేది ఒక ఇండికేషన్.
హ్మ్. చేసుకోవచ్చు. హుహుహు. సో ఆవును తీసుకెళ్ళి టెస్ట్ చేయొచ్చు అట్లా.
అది soil testing free.
అదే. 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 సాయిల్ టెస్టింగ్ అదే. హ్మ్.
సాయిల్ టెస్టింగ్ బయట చేయించుకునే వాళ్ళు ఇక్కడ చేయించుకోవచ్చు.
హ్మ్. అదే. హ్మ్.
దీనికి మీకు సైంటిఫిక్ ఆన్సర్స్ కావాలంటే ఇదే మట్టి తీసుకెళ్ళి మీరు సాయిల్ టెస్ట్ చేయించుకొని నేను చెప్పిన వాల్యూస్ మ్యాచ్ అవుతున్నా కూడా రాసుకోవచ్చు.
చూసుకోవచ్చు. హ్మ్. సో అయితే దీనికి ఖచ్చితంగా ఆవు అవసరం అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ దేశీ ఆవుతోనే స్టార్ట్ చేయాలి.
హ్మ్.
natural farming అంటేనే ఆవు, అసలు ఫార్మింగ్ అంటేనే ఆవు, ఆవు లేకుండా ఫార్మింగ్ లేదు.
హ్మ్. ఆవు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రైతులందరూ నష్టపోతున్నారు.
అంటే కొంతమంది వేరే వేరే మెథడ్లు అవి పెట్టి ఆవు అవసరం లేదనేటట్టు కూడా చెప్తూ ఉన్నారు కదా! సో అట్లా.
సరే ఆవు అవసరం లేదు, ఒక చిన్న బేసిక్ బేసిక్ చెప్పేస్తాను నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనము జనరల్గా మనం ఉన్నాం, మన తాతల కాలం జస్ట్ ఒక ఇరవై ముప్పై ఏళ్ళు బయ పక్కకెళ్తే ఆవులు లేకుండా ఏ పొలమైనా కనిపిస్తుందా?
హ్మ్. కనిపించదు అసలు.
పాసిబిలిటీ లేదు.
హ్మ్.
మన యాన్సిస్టర్స్ నీట్గా నిజాయితీగా ఒక పద్ధతితో అన్నీ కాపాడుకుంటూ వచ్చారు.
హ్మ్.
మనం ఏంటంటే మోడర్నైజేషన్ అని ఒక వెస్టర్న్ కల్చర్ ఏంటి, బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత స్కూల్ పెట్టారు కదా, వెస్టర్న్ కల్చర్కి మన బ్రెయిన్ అట్రాక్ట్ చేసి ఇండియాలో ఉన్న ఏదైతే అంటే గొప్ప గొప్ప పనులు ఏవైతే ఉన్నాయో, ఇండియా ఎందుకు గొప్పతనంగా ఉందో అవన్నీ కట్ చేయాలంటే వీళ్ళకి స్కూల్లోనే ఎక్కియాలి మత్తు.
మెకనైజేషన్. హ్మ్. హ్మ్. అవును.
సో స్కూల్లో మత్తు ఎక్కించి బయటకు వదిలి మనల్ని.
హ్మ్.
మనము ఇండియన్స్ గ్రేటర్ బాబు అంటే పోరా వెస్టర్నే గ్రేట్ అని చెప్పేసి మన బ్రెయిన్.
అవును.
సో అదే ఇన్ని రోజులు మనం చెప్పినాం.
హ్మ్.
దాన్ని మళ్ళీ ఇప్పటివరకు ఇది ఎడ్యుకేట్ అయినాం కదా, డీ ఎడ్యుకేషన్ చేయాలి మళ్ళీ.
హ్మ్. హ్మ్.
లేదురా బాబు మనం చదివినంత ఉత్త సోది, ఇప్పుడు డీ ఎడ్యుకేషన్ చేసుకుంటూ రావాలి.
చేసుకుంటారు.
బ్రిటిషర్లు వచ్చి మనల్ని సర్వనాశనం చేయడానికి, మన ఇండియాని ముక్కలు ముక్కలు చేయడానికి ఒక పన్నాగం పన్నారు.
హ్మ్.
అది వాళ్ళు మంచిగా ఎగ్జిక్యూట్ చేసారు, వాళ్ళు సక్సెస్ కూడా అయ్యారు దాంట్లో. ఇప్పుడు వాళ్ళు ఫెయిల్ రా అని చెప్పేసి మళ్ళీ మనం ప్రూవ్ చేయాలి.
హ్మ్.
సో అది దీంట్లోకి రావడం పెద్ద కష్టమైన పని కాదు.
హ్మ్.
నిజం చెప్పాలంటే నేను ఆవు తెచ్చుకునే ముందు చాలా ఆలోచించిన, నాకు ఎక్స్పీరియన్స్ లేదు.
హ్మ్.
అండ్ ఆవు తెచ్చుకున్న రోజు తీసుకొచ్చి ఒక ఆవును రెండు కోడల్ని తీసుకొచ్చిన, కట్టేసినాడ.
హ్మ్. హుహు. హ్మ్.
పాపం అది ఫస్ట్ డే వచ్చింది ఇక్కడికి, చిన్న దూడ దూడనే అది, ఒక one and half year two years ఉంటుంది.
హ్మ్. హుహు. ఓకే.
సో కట్టేస్తే అది ఇడిచిన ఒక రెండు సెకండ్లలో గుంజుకొని పోతే ఈడికి పై వరకు గుంజుకొని పోయిందని, కింద పడలేదు అంతేగాని.
హుహుహు. ఓకే. <chuckles> హ్మ్.
ఎందుకంటే పైన పంట పొలాలు ఉంటాయి, వేరే వాళ్ళ దాంట్లోకి వెళ్తే తిడతారు.
అవునవును. హ్మ్. అవును.
ఇక వట్టి పట్టి గుంజి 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 ఒక రెండు రోజులు అట్లనే సతాయించింది. ఇక మేము కూడా ఇంట్లో కూడా వద్దురా ఇక మన ఆవులు మనతోని కాదని చెప్పేసి ఇది ఇచ్చేయాలి అని ఒక రెండు మూడు రోజులు టాక్ నడిచింది అట్లనే.
హుహుహు. హుహుహు. హ్మ్.
ఒక వన్ వీక్ తర్వాత ఎట్లా అలవాటు అయిపోయినాయంటే మనం ఆడిపోయినామంటే ఇక మన ఇంకానే ఫాలో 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 అయితేనే ఉంటాయి ఇంకా.
మనకి హుహుహు. <chuckles> ఓకే.
సో అట్లా అలవాటు అయిపోతుంది ఆవు.
హ్మ్.
ఫస్ట్లో భయపడుతుంది అంతే. సో ఆవుతో స్టార్ట్ చేయలే భయపడే వాళ్ళందరూ ఏంటంటే ఫస్ట్ అర్థం చేసుకోవాలి, ఆవుతోనే మనిషి యొక్క సృష్టికి రెండింటికి లింక్ ఉంది.
హ్మ్.
ఎందుకు సింపుల్గా చెప్పాలంటే మన శరీరాన్ని మొత్తం కాల్చి బూడిద చేస్తే ఏవైతే రిజల్ట్స్ మనం టెస్ట్ చేసినప్పుడు ఏమేమి మెటల్స్ ఉన్నాయో టెస్ట్ చేస్తాం కదా, ఏవైతే ఉంటాయో మట్టి లోపల ఏవైతే ఉంటాయో ఆవు యొక్క పేడ కాల్చినప్పుడు ఏమైతే వస్తాయో మూడు same.
హ్మ్. హ్మ్. హుహుహుహు. Okay.
So we are all interlinked.
హుహు.
మట్టి, ఆవు, మనిషి వేరు కాదు, ముగ్గురు ఒకటే.
హుహు.
ముగ్గురు కలిసి ఉంటేనే ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, ఆనందం కూడా ఉంటుంది.
హుహు.
అన్ని అన్ని ఒకే దగ్గర ఉన్నాయి ఈ మూడు.
హ్మ్.
ఎప్పుడైతే ఈ మూడింటిని విడగొట్టినామో, ఇది వెస్టర్న్ కల్చర్ వచ్చిన తర్వాత విడిపోయినాయి అన్ని.
అవును.
అప్పటి నుంచి ఎన్ని హాస్పిటల్లు పెరిగినాయి, అసలు ఎంత గోల గోల అయిపోయిందో సింపుల్గా మనం చూడొచ్చు.
అంతే. అవును. సో, అయితే మీకు దేశీ విత్తనాలన్నీ దీంట్లో ఉన్నాయని చెప్తున్నారు కదా!
యా యా
సో, సాధారణంగా ఇవి దేశీ విత్తనాలకే వర్కౌట్ అయితాయి ఈ మెథడ్. దాంతో పాటు దేశీ విత్తనాలు మీకు ఎక్కడ దొరుకుతున్నాయి? జనరల్‌గా దొరుకుతుంటాయా సాధారణంగా?
బేసిక్గా నేను స్టార్ట్ చేసినప్పుడు అయితే దేశీ విత్తనాలు కొంచెం పెద్ద కాంప్లెక్స్ టాపిక్ అయిపోయింది.
హ్మ్.
నిజం చెప్పాలంటే దొరకలేదు, అన్నీ దొరకలేదు, కొన్ని దొరికినాయి.
హ్మ్. హ్మ్.
సేవ్ ఆఫీస్ అని చెప్పేసి లోవర్ ట్యాంక్ బండ్ హైదరాబాద్లో ఉంటుంది, రామకృష్ణ మఠానికి ఆపోజిట్లో కరెక్ట్గా సేవ్ ఆఫీస్ గూగుల్లో కొట్టిన వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మీకు ఆన్లైన్లో దేశీ సీడ్ అమ్మే వాళ్ళు చాలా ఎక్కువ అయిపోయారు ఇప్పుడు.
హ్మ్. ఈ మధ్య కాలంలో కనిపిస్తున్నారు.
ఊరికే వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో దేశీ సీడ్ అని కొట్టినా, యూట్యూబ్లో దేశీ సీడ్ అని కొట్టినా చాలా వస్తున్నాయి, అక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చాలా వస్తున్నాయి. అవును. <clears throat> హ్మ్.
దేశీ సీడ్లో ఏంటంటే మీరు ఒకసారి సీడ్ తీసుకున్నారంటే ఎవ్రీ ఇయర్ మీరు దాన్నే కాపాడుకొని మంచిగా, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం టమాటో పెట్టినాం, మంచి మంచి టమాటాలు దూర దూర టమాటాలు ఏరుకొని దాన్ని సేవ్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకొని, పిక్ చేసుకొని దాంట్లో కొంచెం విత్తనాలు హ్మ్.
అన్నీ అంతనే, అన్నిటి మంచి మంచి మన పూర్వీకులు అలానే చేసేవాళ్ళు యాక్చువల్గా.
హ్మ్. అవునవును. అట్లనే చేసేటోళ్ళు.
సేవ్ చేసుకొని మంచిగా ఒక బుట్ట తీసుకొని
విత్తనం కోసమని ఉంచుకుంటారు.
ఉండేటోళ్ళు. హ్మ్.
ఒక బుట్ట పెట్టుకుని దాంట్లో వేపాకులు వేసి కింద పైన విత్తనాలు పెట్టేసి మంచి పెండతో బుట్ట మొత్తం మంచిగా చేసి మళ్ళీ పైన వేపాకులు బూడిది కలిపేసి ఒక దగ్గర పెడితే అది పుచ్చు పురుగు పట్టకుండా మంచిగా ఉండేది.
హ్మ్. హ్మ్. మంచిగుండేది. హ్మ్.
అది ఒక వన్ ఇయర్ తర్వాత తీసి మళ్ళీ అదే విత్తనాలు వేసుకునేవాళ్ళు.
మళ్ళీ అదే విత్తనాలు వేసుకుంటారు. హ్మ్.
ఎవ్రీ ఇయర్ అంతే, ఇయర్ దాటిందంటే విత్తనం పనిచేయదు మళ్ళీ.
పని హ్మ్.
సో అది మంచి సైకిల్ మెయింటైన్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అది లేదుగా, పరిస్థితి లేదు కాబట్టి మనం ఒకసారి తెచ్చుకొని మనం అది స్టార్ట్ చేయాలి. అది హైబ్రిడ్లో కూడా చేయొచ్చు అంటే హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు, బట్ బెట్ అంటే దొరకని పక్షాన మాత్రమే హైబ్రిడ్కి వెళ్ళాలి,
హ్మ్. హ్మ్. హైబ్రిడ్‌కెళ్ళాలి. సో, మాక్సిమం మనం దేశీకే ప్రయత్నం చేయాలి.
ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
హ్మ్.
సో దొరుకుతుంది కూడా, విత్తనం దొరకపోతే ప్రాబ్లం, దొరుకుతుంది కాబట్టి దేశీ ట్రై అయినా.
హ్మ్.
దేశీలో ఇంకోటి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది, పురుగు అటాక్ అవ్వడం అలాంటిది ఎక్కువ జరగదు, చాలా తక్కువ జరుగుతుంది.
హుహు. హ్మ్. హుహుహు.
దానికి రెసిస్టెన్స్ ఉంటుంది కాబట్టి అటాక్ చేసినా అది తట్టుకుంటుంది సింపుల్గా.
ఆ! తట్టుకుంటది. హ్మ్.
సో దాన్ని పట్టుకొని మనం చూస్ చేసుకోవచ్చు.
సో, మీకిక్కడ ఏమైనా కనిపించినాయా అట్లా పురుగులు గాని, చీడపీడలు ఆ టైప్ ఏమైనా కనిపించినాయా మీకు దీంట్లో?
యాక్చువల్గా కొంత పంటకి వచ్చింది, బట్ నేను స్టార్టింగ్లో అగ్నిఅస్త్ర నీమాస్త్ర స్ప్రే చేసిన తర్వాత కొంచెం త్రూఅవుట్ the time అర్థం చేసుకుంది ఏంటి అంటే, ఓకే మనం ఎంత స్ప్రే చేసినా అప్పటికీ కంట్రోల్ అవుతుంది, బట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత మళ్ళీ వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అది కంప్లీట్గా రాకుండా ఉండే ఉండాలంటే ఏం చేయాలంటే ఒక మెథడ్ ఉంటుంది.
హుహు.
యాక్చువల్గా నేను అంటే స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ చేస్తానో లేదో నాకు కూడా కాన్ఫిడెన్స్ లేదు కాబట్టి నార్మల్గా పెట్టేసిన.
చేయలేదు. ఓకే. హ్మ్. హుహుహు.
తర్వాత చూస్తే ఏంటంటే చెట్లని అర్థం చేసుకొని పెట్టాలి. తీగ జాతి, ఈ మళ్ళీ బుష్ క్రాపు, ఆకుకూరలు, వాటన్నిటిని మంచిగా నీట్గా సెట్ చేసుకోవడానికి ఒక బౌండరీస్, బౌండరీస్లో పెద్ద జాతి అంటే జొన్నలు కానీ మొక్కజొన్నలు కానీ ఇవి పెట్టేయాలి బౌండరీలో.
హుహు. ఏ రకంగా? హుహు. హ్మ్. హుహు. హుహుహు.
అంటే పెస్ట్ అంతా వచ్చినప్పుడు ఫస్ట్ దానికి అటాక్ట్ అవుతుంది.
హుహు. దానికి అట్రాక్ట్ అయితది. హ్మ్.
సో మనం అబ్జర్వ్ చేసుకొని ప్రికాషన్ తీసుకోవచ్చు.
హుహుహు.
వచ్చిన తర్వాత ఏం చేయలేం, బట్ రాకుండా మంచి ప్రికాషన్ తీసుకోవచ్చు.
అవును. సో, అక్కడే టెస్ట్ చేసినట్టుంటది. అక్కడే ఆపినట్టుంటది. సో, దాన్ని చూసుకొని మనం చేసుకోవచ్చు.
అక్కడనే ఆపినట్టు దాన్ని చూసుకొని మనం చేయొచ్చు. దాంతోపాటు ఆవాలు వేస్తాం.
హుహు.
ఫస్ట్ ఆవాలకి బంతికి ఈజీగా అట్రాక్ట్ అవుతుంది, పెస్ట్ వస్తుంది.
అట్రాక్ట్ అయితాయి పూలకి.
సో దానికి పెస్ట్ వచ్చిందంటే మళ్ళీ స్ప్రే చేసుకోవచ్చు.
హ్మ్. హుహుహు.
స్ప్రే అనేది ప్రికాషనరీ ఉండాలి కానీ వచ్చిన తర్వాత చేయకూడదు, ఆల్వేస్ అంతే.
హుహు. ఓకే. హ్మ్.
సో ప్రికాషనరీగా మళ్ళీ ఏది పడితే అది చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
యాక్చువల్గా చెప్పాలంటే వేపాకుల కషాయం కూడా దీంట్లో కంపల్సరీ ఏం కాదు. అంటే మనం పురుగు వచ్చినప్పుడు వేపాకుల కషాయం వాడతాం యాక్చువల్గా.
హ్మ్. హుహుహు.
సో మజ్జిగ మజ్జిగని స్ప్రే చేసినప్పుడు ఏంటంటే మంచి చేసే బ్యాక్టీరియా, పుల్లటి మజ్జిగ మంచి చేసే బ్యాక్టీరియా ఎక్కువ వస్తుంది.
పుల్లటి మజ్జిగ. హ్మ్. హుహు.
మిత్ర పురుగులు చిత్ర పురుగులు రెండు ఉంటాయి.
అవునవును. రెండు ఉంటాయి. హ్మ్.
మిత్ర పురుగులను పెంచుకుంటే చిత్ర పురుగులను అదే అటాక్ చేస్తుంది రివర్స్లో.
అట్రాక్ట్ చేస్తాయి. హ్మ్.
సో దీన్ని పెంచుకోవాలంటే జీవామృతం మజ్జిగ, పుల్లటి మజ్జిగ, దీనే నార్మల్గా స్ప్రే చేస్తే నాకు సెట్ అయిపోయింది ఒక బ్యాచ్లో.
హుహుహు. హుహు. హ్మ్.
ఫస్ట్ బ్యాచ్ అంతా ఎక్స్పీరియన్స్ లాగా వచ్చింది, సెకండ్ బ్యాచ్ ఓకే ఒక రోజు చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా చేయాలి, ఇంకా ఇప్పుడు చేస్తే ఇంకా నా నేను కంప్లీట్గా మాట్లాడగలుగుతా.
హుహుహు. హుహు.
ఓకే ఎక్కడెక్కడ ఏం పెట్టుకోవాలి, మోడల్ ఏంటి, డిజైన్ ఏంటి, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్స్లో ఉంది అది, బట్ నేను దాని గురించి చెప్పే ముందు కొంచెం ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి నాకు ఉంది.
హ్మ్. ఓకే. సో, అయితే మీకు దీని గురించి ముందు అంటే అక్కడక్కడ అక్కడిక్కడ చూసి తెలుసుకున్నటువంటి నాలెడ్జ్ తప్ప మీరు ప్రాక్టికల్‌గా ఎక్కడ ఏం అంటే ఏమైనా చూడడం గాని, ట్రైనింగ్ గాని ఆ టైప్ ఏం లేదు దీనిపైన.
అంతే. యూట్యూబ్లో అంటే యూట్యూబ్లో వీడియోస్ చూశాను, vijay ram గారి కానీ, పాలేకర్ గారి కానీ, రాజీవ్ దీక్షిత్ గారి కానీ, వీళ్ళ వీడియోస్ చూసిన తర్వాత అదంతా అంటే ఒక నాలెడ్జ్, అంటే మనకి ఒక ఇది ఉంది ఇలాంటిది ఉందని తెలుసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
ప్రాక్టికల్ ఫీల్డ్లో ఏముంది ఎలా ఉంది అనేది ఆ వీడియోస్ హెల్ప్ చేయవు యాక్చువల్గా.
తెలీదు. అంతే. అంతే. హ్మ్.
సో స్లోగా స్టెప్ బై స్టెప్ సో చూశాను, వెళ్ళాను, విజిట్ ఫీల్డ్ విజిట్ చేశాను, అక్కడ ఒక నాలెడ్జ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఫీల్డ్ విజిట్ అంటే బుక్ ఒక యూట్యూబ్లో చూసింది ఒక ఎత్తు అయితే, మళ్ళీ బుక్లో చదివింది ఇంకొకటి సపరేట్గా ఉంటుంది.
ఆహా! ఓకే. హ్మ్.
మళ్ళీ ఫీల్డ్ విజిట్ చేస్తాం కదా, అక్కడ ఒకలాగా కనిపిస్తుంది, మనం చేసేటప్పుడు ఇంకొకలాగా ఉంటుంది.
హ్మ్. ఇంకోలా కనిపిస్తది. అవును.
దేనికి దేనికి పొంతన ఉంటుంది యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
సో ప్రతిదీ ఒక న్యూ ఎక్స్పీరియన్సే, ప్రతి ఒక్కరు అది చేయాల్సిందే.
హుహు. హ్మ్.
నేను చేసింది మీరు చెప్తే మీరు ఫాలో అవడానికి లేదు అక్కడ.
అవును.
మనం వీడియోస్ చూడాలి, ఫీల్డ్ విజిట్ చేయాలి, తర్వాత మళ్ళీ మనం ప్రయత్నం చేయాలి.
సో, మళ్ళా మనం ప్రయత్నం చేయాలి. స్టార్ట్ చేయాలి. హ్మ్.
అంతేగాని ఇక్కడ చూసాం కదా ఇక్కడ చేద్దామంటే అంటే మనము ఫెయిల్యూర్ అవ్వద్దంటే మంచి వేని చూస్ చేసుకోవాలి యాక్చువల్గా.
చేస్తంటే కుదరదు కదా! హ్మ్. హ్మ్. అంతే. అంతే.
సో ఇది నాకు బెస్ట్ వే అనిపించింది.
హుహుహు.
యా
సో, అయితే ఎవరైనా ఇట్లాంటి మెథడ్‌ని సజెస్ట్ చేయొచ్చా? చేస్తే దీంట్లో లాభాలు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటదా? సో, దీంట్లో ఎక్కువ ఈల్డ్ రాదని కొంత అపోహలు కావచ్చు కొన్ని వినిపిస్తుంటున్నాయి.
hundred percent. Yeah yield గురించి మాట్లాడితే ఇది ఫస్ట్ మనం అందుకనే ఏమనుకున్నామంటే ఇది ఫ్యామిలీ కోసం అనుకుందాం ఫస్టే.
so, ఏం చెప్తారు? హ్మ్. అవును. హ్మ్.
సో ఈల్డ్ ఎంత వచ్చినా మనకే అది, దాంట్లో పెద్ద ప్రాబ్లం లేదు.
మనకే అది. హ్మ్. అంటే దీన్ని కమర్షియలైజ్ చేసి కొంచెం ఆహ్, బయట మార్కెట్ మార్కెట్ చేసుకోవాలని ఆ టైప్ ఏమైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవస్తది.
కమర్షియలైజ్ హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు, బట్ దానికి మంచి నాలెడ్జ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో మనం ఏ నాలెడ్జ్ లేకుండా ఏదో యూట్యూబ్లో వీడియో చూసాం, మొత్తం ఫైల్ ఇయర్ ఇద్దాము, మొత్తం ఫైల్ ఇయర్ వేసిన తర్వాత మెయింటెనెన్స్ డబ్బులు కూడా వెళ్ళట్లేదు అని చెప్పేసి చాలామంది బాధపడతారు.
హ్మ్. హ్మ్.
Because అది నిజం.
హుహు.
ఇప్పుడు మనం ఒక ఎకరాలో వేసిన దానికి ఒక బాక్స్ వేసిన దానికి చాలా తేడా ఉంటుంది.
హ్మ్.
ఒక ఎకరా నేను వేసి ఉంటే ఇదంతా లోకల్, నేను ఇంత ఓన్ మార్కెటింగ్ చేసుకోవడానికి లేదు.
చేసుకోలేము. అవును.
నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు మహా అయితే ఒక నాలుగు డజన్లు, నాలుగు గిల్లలు పట్టుకెళ్తా.
హ్మ్.
నాలుగు గిల్లలు అంటే హార్డ్ డే ఒక మహా అయితే ఒక నలభై డజన్లు, నలభై డజన్లు అమ్మి రాగలుగుతా ఇంటికి.
హుహు. హ్మ్.
అదే ఎకరా మొత్తం వేస్తే నాలుగు వందల డజన్లు ఎక్కడమ్మా నేను, ఇబ్బంది అవుతుంది.
అప్పుడు ఇబ్బందయితదది.
సింపుల్, ఇంత సింపుల్ logic.
<clears throat> అవును.
సో దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన పొలం నుండి ఏదో ఒకటి వస్తూనే ఉండాలి, అప్పుడే మన పొలంకి వాల్యూ ఉంటుంది, వాల్యూ అడిషన్ ఉంటుంది, మనకి డైలీ డబ్బులు వస్తాయి.
హుహుహు. హ్మ్.
జాబ్లో మంత్ మంత్ శాలరీ పడితే పొలంలో మాత్రం రోజు రోజు డబ్బులు పడతాయి. ఒక స్టేజ్ తర్వాత మనం ఒక త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒక ప్లాన్ పెట్టుకొని కష్టపడితే కానీ ఫామ్ సెటప్ చేయడంలో వేరే ఏదొద్దు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్ని పక్కన పెట్టేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కష్టపడి ఫామ్ని సెటప్ చేసుకుంటే అంత నాలెడ్జ్ తెచ్చుకున్న తర్వాత ప్రాక్టికల్గా ఇది ఒక్కటే ఎకర్ చాలు, పర్ మంత్ రెండు నుంచి మూడు లక్షలు ఎర్న్ చేసుకోవచ్చు.
హుహు. హ్మ్.
చాలా సింపుల్.
హుహు.
అంటే దానికి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ వేరే ఉంటుంది యాక్చువల్గా.
హ్మ్.
ఇప్పుడు మనం వాల్యూ అడిషన్ ప్రొడక్ట్స్ చేస్తున్నాం, ఆవులు ఉన్నాయి, ఆవులు కొనాలంటే డబ్బులు కావాలి, షెడ్కి డబ్బులు కావాలి, దానికి మెయింటెనెన్స్కి డబ్బులు కావాలి, లేబర్కి డబ్బులు కావాలి, దానాలకి డబ్బులు కావాలి, మళ్ళీ గానుగా పెట్టుకున్నాం ఆయిల్ ఆయిల్ చేయడానికి గానుగా సెటప్కి డబ్బులు కావాలి, సీడ్కి డబ్బులు కావాలి, మళ్ళీ లేబర్కి డబ్బులు కావాలి.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇన్ని డబ్బులు ఉంటాయి. బట్ దీంట్లో కూడా మనం సస్టైన్ అవ్వాలంటే స్టెప్ బై స్టెప్. ఇప్పుడు నేనేం వచ్చి ఒకటే రోజు ఇవంతా పెట్టలేదు.
హ్మ్.
ఫస్ట్ వచ్చి బోర్ వేయించుకున్నా సొంత డబ్బులు, తర్వాత గోల్డ్ లోన్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి ఆవులు షెడ్ స్లోగా స్టెప్ బై స్టెప్ గానుగా ఇంకో లోన్ పెట్టి అలా ఇలా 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 చేసిన.
హ్మ్. అదే. హ్మ్.
ఒక సెట్ ఆఫ్ ఇన్కమ్ రావాలి అంటే ఒక సెట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేయాలి, దానికంటే ఎక్కువ కష్టం చేయాలి.
పెట్టాల్సొస్తది. హ్మ్. హ్మ్.
ఇవన్నిటి మైండ్లో ఉన్నప్పుడే ఫార్మింగ్లోకి రావాలి. అంతేగాని ఊరికే నేను డైరీ పెట్టుకుంటా, dairy farm dairy farming dairy farming అని చెప్పేసి బాగా ట్రెండ్ అవుతుంది, యూత్ మొత్తం ఫాలో అవుతున్నారు.
అవును. అవును. హ్మ్.
ఎంతమంది పెట్టిన వాళ్ళందరూ సక్సెస్గా నడుస్తున్నారు?
చాలా తక్కువసలు. హ్మ్.
టూ ఇయర్స్ హార్డ్లీ. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ అంతా ఫుల్ డబ్బులు వస్తాయి, ఆవులు మంచిగా పాలిస్తాయి,
హ్మ్. పాలిస్తే సెకండ్ ఇయర్ అది ఇబ్బందయితది అది. అది కట్టదు.
ఇక అది కట్టదు ఈనదు ఏం చేయదు, ఇక దాన్ని అమ్ముదామంటే పదివేలు కూడా ఓడుకున్నాడు.
హ్మ్. ఇది అవును. అదే. అవును.
ఇది రియాలిటీ.
హ్మ్.
ఎవడు ఇందులో సక్సెస్ అవుతున్నాడంటే నా దగ్గర డైరీ ఉంది, నేను డైలీ ఆవులు అమ్ముతా, కొంటా, పాలు అమ్ముతా, పాలు కొంటా, అన్నీ చేస్తాను నేను.
హ్మ్. హ్మ్. వాళ్ళకైతే నడుస్తది.
నేనేం చేస్తా నేనేం చేస్తున్నా, నా దగ్గర ఆవు ఉంది, ఉన్న రోజులు పాలు పిండుకుంటా, లేదు ఎవడన్నా వచ్చి అయ్యో
పాలు పిండుకుంటా.
కావాలంటే అమ్మేస్తా.
కావాలంటే ఓ పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు చూసుకొని అమ్మేస్తున్నాం.
చూసుకున్నాం.
ఈ రొటేషన్ ఇదే, ఇక కొత్త యానిమల్ వస్తుంది వెళ్ళిపోతుంది.
హ్మ్.
నాకు కడతది అయినా నాకు సంబంధం లేదు, ఆయనకి ఇచ్చేసినాం అయిపోయింది.
అంతే. సంబంధం లేదు. అయిపోయింది. అవును. హ్మ్.
ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేపిస్తే ఇరవై నుంచి ముప్పై శాతం ఆవులు పర్మనెంట్గా కట్టకుండా ఈనకుండా అయిపోతాయి, పర్మనెంట్ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా.
హ్మ్. హుహు.
ఇప్పుడు జరిగేది మొత్తం ఏంది, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ మాత్రమే.
హుహుహుహు. అదే కనిపిస్తుంది. అంతే. అదే అదే. అవును.
ఎవరి దగ్గర బుల్ ఉంది లేదు.
ఎవరి దగ్గర బుల్ ఉంటలేదు. హ్మ్.
సో అది పెద్ద ప్రాబ్లం, ఇది అర్థం చేసుకోవాలి డైరీలో.
హ్మ్. హ్మ్.
సో ఒక్కొక్క ఫీల్డ్లో ఒక్కొక్కటి ఉంటుంది. డెప్త్ సబ్జెక్ట్ యాక్చువల్ చెప్పాలంటే ఒక వీడియోలో చెప్పినంత ఈజీగా అక్కడ ఏది ఉండదు ప్రాక్టికల్గా.
హ్మ్. అవునవును. <chuckles> ఓకే. హ్మ్. హ్మ్.
సో ప్రతిదీ నాలెడ్జ్ గెయినింగే, తిరగాలి, అన్నీ నేర్చుకోవాలి.
హ్మ్.
తర్వాత ఒక మంచి ఇది లైఫ్ చేంజింగ్ మూమెంట్.
హ్మ్.
ఫార్మింగ్ అనేది ఒక మంచి పీస్ఫుల్ లైఫ్, స్లో లైఫ్.
హ్మ్.
పరిగెత్తడాలు, ఉరుకులాడడాలు, అటు ఇటు తిరగడాలు ఏముండవు.
హ్మ్. హ్మ్.
మనకు డబ్బులు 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 అని డబ్బులు ఇంకా పడితే పరిగెత్తాల్సి వస్తుంది.
హ్మ్.
అంతేగాని మనకు ఉన్నదాంతో సంతోషిద్దాం రా బాబు దీంట్లో అనుకుంటే మంచిగా ఉండొచ్చు.
హ్మ్.
డబ్బులు మీరు ఎక్కడ చూడండి డబ్బులు చూడగలిగే ఆప్షన్ కూడా ఉంది, మనకి టైం పడుతుంది.
ఉంది. ఓకే.
ఒక ఫైవ్ ఇయర్స్ ప్లాన్ పెట్టుకొని నీట్గా స్టెప్ బై స్టెప్ ఎగ్జిక్యూషన్ చేసుకుంటూ వెళ్ళి ఎన్ని కష్టాలు వచ్చినా ఏమొచ్చినా ఎక్కడ బ్యాక్ స్టెప్ వేయదు. బ్యాక్ స్టెప్ వేస్తే ఇంకా అయిపోయినట్టే.
హ్మ్.
డైరీ ఫార్మర్స్ అంతే కదా, ఇంకా ఆవులు పాలిస్తే లేవు, కొత్త తెస్తే కొత్త బ్యాచ్ తేవాలి.
హుహు. అవునవును. తేవాల్సిందే.
ఇప్పుడు ఆల్రెడీ పది లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి స్టార్ట్ చేసిరు, ఒక నాలుగు లక్షలు మూడు లక్షలు రిటర్న్ వచ్చి ఉంటాయి వాళ్ళకి.
మళ్ళా తేవాలంటే హ్మ్. అవును.
కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసిన ఇంకో పది లక్షలు కావాలి, ఇంకో సెట్ మొత్తం తేవాలి మళ్ళీ.
కావాలి. అదే ఆహ్, మళ్ళా తేవాలి తీసుకురావాల్సిందంతా. హ్మ్.
వాళ్ళకి అర్థమైపోయింది, ఓకే ఇప్పుడు మనం జీతగాని పెట్టి పాలు పిండిచ్చి ఆ డైరీకి వచ్చినామంటే ఇక మిగిలేదు ఏం లేదు నాయన, సరే ఇక వచ్చింది ఏదో వచ్చినాయి, ఏడు లక్షలు పోతే పోయినాయి క్లోజ్ అని చెప్పి సైన్ ఆఫ్ చేసి వచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఏం లేదు. అంతే. హ్మ్.
ఆవు పాలిచ్చే మిషన్ కాదు ఎప్పటికీ, ఎందుకంటే ఆవు త్రూ అవుట్ the time పాలియదు, పేడ మూత్రం ఇస్తుంది.
అంతే. హ్మ్. అవును. అదైతే కంప్లీట్.
ఆ పేడ మూత్రాన్ని వాడుకొని చేస్తేనే మనం బాగుపడతాం.
హ్మ్.
ఇప్పుడు పేడ మూత్రంతో ఏం చేయొచ్చు అంటే నూట ఇరవై ప్లస్ ప్రొడక్ట్స్ చేయొచ్చు మనం డైలీ డైలీ టు డైలీ లైఫ్లో వాడేటివే అవి కూడా.
హ్మ్. హుహుహు. ఓకే.
ఇప్పుడు వ్యవసాయంలో పురుగు మందులు ఎరువులు అవసరం లేదు, ఆవు మూత్రం ఆవు పేడనే చాలు, అయిపోయింది కదా.
హ్మ్.
అక్కడే కొన్ని లక్షలు మిగిలిపోతాయి పర్ ఇయర్.
అవును.
దాంతోపాటు ఏంది, ఇంట్లోకి వాడుకునే పొద్దున లేస్తే స్టార్ట్ చేసే టూత్ పౌడర్ దగ్గర నుంచి పూజకు వాడే ధూప్ స్టిక్స్ దగ్గర నుంచి అగరబత్తి నుంచి అన్నీ పేడతోనే చేయొచ్చు.
టూత్ పౌడర్. హ్మ్. అగర్బత్తి.
షాంపూ నుంచి సోప్స్ దగ్గర నుంచి చేయొచ్చు మళ్ళీ.
ఓకే. హుహుహు.
సో ఇంకా కొన్ని రకాల జబ్బులకి కూడా జ్వరమే కావచ్చు, చిన్న చిన్న బాడీ లోపల ఉన్న ఇమ్యూనిటీ బూస్టింగ్ చేసుకోవడానికి అన్నిటికీ ఇప్పుడు గోమూత్రం అందరూ సేవించలేరు.
హుహు. హ్మ్.
యాక్చువల్గా గోమూత్రం తాగితే చాలా మంచిది, కానీ అది అందరూ యాక్సెప్ట్ చేయరు, తాగరు.
హ్మ్. చేయరు. అవును.
దానికి ఏం చేయాలి, డిస్టిలేషన్ చేయాలి.
హ్మ్.
సేమ్ వాటర్ లాగా అయిపోతుంది, గో అర్క్ అంటారు దాన్ని.
హ్మ్. అవును. గోర్క్.
గో అర్క్ చేసుకొని అమ్ముకోవచ్చు.
హ్మ్.
ఆవు దాని లైఫ్ టైం చూసుకుంటే ఎన్ని వేల లీటర్లు ఇస్తుంది.
అవును.
దాన్ని గో అర్క్గా లీటర్ వంద రూపాయలు అర్క్ అమ్మినా కూడా బయట మార్కెట్లో మూడు వందలు నడుస్తుంది.
హుహుహు.
మనం వంద రూపాయలకే అమ్ముదాం లీటర్.
హ్మ్.
వంద రూపాయలు లీటర్ అమ్మినా కూడా నువ్వు పాలు అమ్మితే వచ్చేదానికంటే టెన్ టైమ్స్ ఎక్కువ మూత్రం మీదనే వస్తాయి ఒక ఆవు మీద.
హ్మ్.
ఇది ఎంతమంది లెక్కేసుకుని డైరీ ఫామ్ స్టార్ట్ చేసి ఉంటారు, కనీసం ఐడియా కూడా లేదు.
హ్మ్. అంటే ఇవి ఎక్కువ అంటే వీటిపై ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏ టూ, ఏ టూ అని దేశీయ ఆవులు ఈ మధ్య కాలంలో ఇస్తారు. అంతకంటే ముందు డైరీ ఫార్మ్ అంటే ఎక్కువ ఈ ఆ!
అసలు డైరీ ఫామ్ అనే కాన్సెప్ట్ లేదు యాక్చువల్గా.
లేదు అదే కాన్సెప్ట్ లేదు. బట్ కమర్షియలైజ్ చేసి అదే కమర్షియలైజ్ చేసిన తర్వాత అన్నీ ఆహ్, జెర్సీ, హెచ్ఎఫ్‌లు తర్వాత ఇంకొకటి, ఇంకొకటి బ్రీడ్.
ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నాకు తెలిసి డైరీ ఫామ్ కమర్షియలైజ్ చేసిన తర్వాత జెర్సీ హెచ్ఎఫ్ యా ఈ వైట్ రివల్యూషన్లో వచ్చినాయి యాక్చువల్లీ. ఇవి వైట్ రివల్యూషన్లో భాగంగా ఈ బయట దేశం ఆవులు తీసుకొచ్చారు.
హ్మ్. సో, అదే. అవునవును.
యాక్చువల్ అప్పుడు ఏంటంటే పెద్ద బ్లండర్ ఏంటంటే <laughs> డాక్టర్లు వచ్చి పెద్ద మనుషులు వచ్చి ఏ ఆవు రెండు రెండు లీటర్స్ తీసే నికల్లో జెర్సీ లావో ఇతరులాగా
ఒరిజినల్. అవును. అవును. అంతే. <chuckles> అదే, అదే బాగా పాలిస్తది. మంచిగా నడుస్తది నీకని చెప్పి ఆ రకంగా నడిపిస్తారు.
ఇక అని చెప్పేసి అలవాటు చేసిరు.
అవును.
మరి ఏ రైతు బాగుపడ్డాడు?
హ్మ్.
అంతే. అదే అదే అవునవును.
అది ఉండాలి కదా.
హ్మ్. దాని రిజల్ట్ ఉండాలి దానికి ఖచ్చితంగా.
విత్తనం ఇచ్చి అట్లనే హైబ్రిడ్ విత్తనం ఇచ్చిర్రు, మస్తు గుత్తులు గుత్తులు కాస్తుంది, టూ టైమ్స్ ఎకరాకు నలభై క్వింటాలు, ఎకరాకు వంద క్వింటాలు వండుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది రైతు ఏడి ఎక్కడా లేడు, కనిపిస్తలేడు అసలు.
హ్మ్. అవును. అదే.
సో దాని రీజన్ ఏంటంటే ఇవి యాక్చువల్లీ ఇండియాని వదిలేసి ఏదో వెస్టర్న్ని పట్టుకున్నారు, అది మళ్ళీ వదిలేసి మళ్ళీ ఇక్కడ వచ్చినామంటే రెజ్యూమ్ అయిపోతుంది.
హ్మ్. అవునవును. ఓకే.
బట్ మధ్య పెయిన్ పాయింట్స్ చాలా ఉంటాయి. ఇటు మారాలంటే ప్రతిదీ ఇక కిందికి వెళ్ళి మీదకి మొత్తం మాడిపోతాం.
అవును. మార్చుకోవాల్సొస్తది. హ్మ్.
లోపలికి వెళ్ళి కూడా బాధ అవుతూ ఉంటుంది ఒక్కొక్క దగ్గర, ఎందుకంటే వీడియోలో చూసినంత ఈజీగా రియల్ లైఫ్లో కనిపించదు.
హ్మ్. హ్మ్.
సో దాని అన్నిటికీ రెడీగా ఉండాలి, ఓపిక ఉండాలి.
హ్మ్.
ఫస్ట్ చేయాలంటే దీని అసలు ఫార్మింగ్ అంటేనే ఓపిక, ఓపికతో చేస్తేనే వస్తాయి.
ఓకే. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఇదంతా బాగుంది, ఓకే డబ్బులు వస్తాయి అనుకుందాం, ప్రకృతి ఏమైనా అటు ఇటు చేసింది అనుకోండి మొత్తం కొలాప్స్.
కొలాప్స్ అయితది. అవును. అంతే.
సో దీన్ని కూడా రెడీగా ఉండాలి మనము.
హ్మ్. అవును.
ఇప్పుడు బిజినెస్లో అనుకోండి అట్లా అంత లాస్ ఉండదు, హెవీ లాస్ ఉండదు, ఏ బిజినెస్ అయినా చేసుకొని బతకొచ్చు.
అవును. హ్మ్.
డబ్బులే కావాలనుకుంటే బయటికి వెళ్ళిపోండి, ఆరోగ్యం కావాలి దాంతోపాటు ఐశ్వర్యం కావాలనుకుంటే ఇటు రండి.
హ్మ్. హ్మ్.
చాలా సింపుల్ ఫార్మింగ్లో లక్షలు లక్షలు అని చెప్పేసి చాలా ట్యాగులు పెట్టిన వీడియోలు నేను కూడా చేసినా, చాలా చూపించినా, చాలా చెప్పినా.
చెప్పా. ఆ!
బట్ ఆ వచ్చే ఫోన్ కాల్స్ కూడా అట్లనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేసి డైరెక్ట్గా అన్న మనది ఒక ఎకర పొలం ఉన్నది, మా కొడుకు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు, రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు, ఇరవై వేలు ముప్పై వేలు కూడా ఇస్తలేరు వాళ్ళు, నువ్వు ఎనభై వేలు అని చెప్పినావు ఎకరాకి, ఇక మేము పోయి వేసుకుంటాం చేసుకోవచ్చా అంటే దాని వెనక ఎంత నాలెడ్జ్ కావాలి, ఎంత కష్టం ఉంటుంది, ఏంది అవసరం లేదు.
హ్మ్. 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 అవును. హ్మ్. అదే. హ్మ్.
వీడియో చూసినామా చేసినామా అన్నట్టు కాకుండా యా అంటే వస్తాయి, రావని చెప్పడానికి ఏం లేదు.
మనకు కూడా అంతే వస్తాయి అనే ఆలోచనలో ఉన్నారు. అదే అంటే ఇమ్మీడియేట్‌గా రావ రావడానికి జనరల్‌గా ఇప్పుడు అంతా రెడీ అయిన ఇన్‌స్టంట్ చూస్తుర్రు.
అది ఇప్పుడు ఈ ఈ మొక్క ఈ మొక్క ఏంటంటే ఈరోజు పెడతాం, రేపు పొద్దుగానే లక్ష రూపాయలు కాస్తుంది ఈ చెట్టుకి అంటే అట్లా కాదు, అది రాదు అది.
అంతే. ఆ! అంటే కుదరదు అది ఇగ. ప్రాక్టికల్‌గా వర్కౌట్ కాదు అది అంతే.
సో ఈ చెట్టు పెట్టి వన్ ఇయర్ అయిపోయింది, అప్పుడు దీనికి ఎంత వచ్చినాయి, ఈ స్టేజ్ ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళిందంటే ఒక వెయ్యి రూపాయలు సంపాదించేది ఈ చెట్టు.
హ్మ్. హ్మ్. మేబీ. హ్మ్.
ఇట్లా మనం ఎన్ని చెట్లు పెడితే అట్లా అన్ని వెయ్యి రూపాయలు వేసుకోవచ్చు అకౌంట్లో.
అన్నీ వస్తుంటాయి. హ్మ్.
అదే అమ్ముకోవాలి మళ్ళీ, ఇది తీసుకొని మార్కెట్లో అమ్ముతా అంటే పది రూపాయలు వస్తాయి, వెయ్యి కాదు వంద రూపాయలు కూడా రావు.
అంతే ప్రాపర్ మార్కెటింగ్ ఉంటేనే హ్మ్. అంతే. ఆ! రావు. అంతే.
అది Thank you.
Okay. Thank you. So ఇది ఆ శివకుమార్ గారు చెప్తున్నారు. సో ఎస్పీకే మెథడ్లో కూడా వీళ్ళు ఫైవ్ లేయర్ కాన్సెప్ట్ అయితే తీసుకొని చేస్తున్నారు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి అయితే దీన్ని మెయింటైన్ చేస్తున్నట్టు కూడా వారి మాటలో తెలుస్తుంది. సో దీంట్లో ఒక వృక్షాలు, మహావృక్షాలు అనే తి- తీగజాతి కూరగాయలు, సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి దీన్ని అయితే మెయింటైన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో అరవై ఫీట్ల పొడవు, అలాగే ఐదు ఫీట్ల బెడ్ల బెడ్లతోటి దీన్ని అయితే మెయింటైన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో దీంట్లో అరటి చెట్లు కావచ్చు, కానుగ, అలాగే బొప్పాయి చెట్టు, ఇట్లాంటి రకరకాల ఫ్రూట్స్, అలాగే కా- కూరగాయలు, ఇట్లాంటి ఆ, చెట్లన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. సో దీని నుంచి ఇప్పటివరకు దాదాపు లక్ష పైన ఆదాయం కూడా తీసుకున్నట్టు చెప్తున్నారు. సో ఎవరైనా కొత్తగా ఇటు ఈ natural farming వైపు రావాలనుకున్నా, రావడానికి ఆలోచన చేస్తున్నా కూడా రావచ్చు అని చెప్పి వారి మాటలు తెలుస్తుంది. సో కాకపోతే ఎవరికి ఒకే రకమైన రిజల్ట్ రాకపోవచ్చు. ఇట్లాంటి విషయాల వల్ల వాళ్ళకు వాళ్ళకు వచ్చేటువంటి ఇళ్ళ కావచ్చు, వాళ్ళకు వచ్చేటువంటి ఆదాయంలో కావచ్చు మార్పులు చేర్పులు ఉంటాయి కాబట్టి సో దాన్ని చూసుకొని వాళ్ళు ఫార్మింగ్ చేసుకుంటే కనుక సక్సెస్ కావడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పి కూడా వారి మాటలో తెలుస్తుంది.